బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అక్రమంగా అరెస్టు చేయడంపై పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఆదేశాల మేరకు పరకాల నియోజకవర్గ కేంద్రంలో నిరసనలు వెల్లువెత్తాయి. బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు డాక్టర్ మడికొండ సీను కవిత అరెస్టు అక్రమమంటూ ప్రధాని మోదీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కల్వకుంట్ల కవిత గారు అక్రమ అరెస్టును నిరసిస్తూ పరకాల మండలం తరపున ధర్మారెడ్డి గారి ఆదేశానుసారము మేము పరకాల నడికూడ పరకాల పట్టణము టీఆర్ఎస్ కార్యకర్తలందరూ కలిసి మూకుమ్మడిగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మేము ఒకటే చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి మరి ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కాంగ్రెస్ బీజేపీ రెండు ప్రభుత్వాలు ఏకమై trs గవర్నమెంట్ రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలు ఎలా వీళ్ళు గెలుస్తారని ముందు ఆలోచనతో రెండు పార్టీలు ఏకమై కేసీఆర్ గారి ఫైటర్ కేసీఆర్ గారి ముద్దు బిడ్డను అరెస్ట్ చేసి బీఆర్ఎస్ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేయాలని వాళ్ళు పన్నిన కుట్రలో భాగంగానే ఈ రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందే రోజు కవిత గారిని అరెస్ట్ చేయడము. మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక స్థానాల్లో trs అభ్యర్థులే గెలుస్తారని మేము హెచ్చరిస్తూ, మేము మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము ఇంకా ఇంకా పోరాట స్ఫూర్తితో మేము ముందుకు సాగుతామని చెప్పి మీరు బేషరతుగా కవిత గారిని విడుదల చేయాలని మేము కోరుతున్నాం.